So good evening friends. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి జాతీయ ఆదాయ భావనలు. సో ఇది టీజీపీఎస్సి group2కి సంబంధించి పేపర్ 3లో 150 మార్కులు కలదు. సో ఇందులో భాగంగా మనము జాతీయ ఆదాయ భావనలు అని చెప్పేసి ఒక టాపిక్ తీసుకుందాం. సో దీని గురించి జస్ట్ బ్రీఫ్ ఇంట్రొడక్షన్ మాత్రమే ఇస్తాను. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో please do subscribe and like చేయండి. సో ముందుగా ఆర్థిక వ్యవస్థ అంటే మనం అన్ని రకాలుగా చూసింది, మనకు చాలా రకాలుగా మనకు వివిధ పుస్తకాల ద్వారా మనం నేర్చుకునేది. సో ఆర్థిక వ్యవస్థ అంటే ఒక దేశంలో కానీ ఒక రాష్ట్రంలో కానీ సహజ వనరులను ఉపయోగించి ప్రజలకు ఉపయోగపడే వస్తువులను తయారు చేసి దేశంలో ఉండే ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చే విధంగా నిర్మితమైన ఒక వ్యవస్థను ఆర్థిక వ్యవస్థ అంటారు. సో మరి ఈ ఆర్థిక వ్యవస్థలో ఒక 3 రంగాలు ఉంటాయి. సో వాటిలోకి వెళ్ళే ముందు మరి ఇప్పుడు జాతీయ ఆదాయం అనే అంశము కేవలం ఒక ఆర్థిక శాస్త్రంలో ఒక పాఠం మాత్రమే కాదు, అది ఒక దేశం యొక్క ఆరోగ్య నివేదిక లాంటిది. సో ఇప్పుడు మన ఇంట్లో అమ్మ లేదా నాన్న సంపాదన ఎంత, సో మన ఖర్చులు ఎంత అని మనం ప్రతి నెల ఎలాగైతే లెక్కలు వేసుకుంటామో, భారతదేశం అనే మన ఉమ్మడి కుటుంబానికి వేసే అతిపెద్ద లెక్కే ఈ జాతీయ ఆదాయముగా మనం చెప్పుకోవచ్చు, నేషనల్ ఇన్కమ్. సో ఒక కుటుంబం ఆర్థికంగా ఎదిగిందో లేదో తెలియాలంటే మనం ఏం చేస్తాము, వారి ఆదాయం ఎలా చూస్తామో, సో ఒక దేశం కూడా అభివృద్ధి పదంలో ఉందో లేదో తెలుసుకోవడానికి ఉన్న ఏకైక కొలమానమే జాతీయ ఆదాయము. ఇదే ఏకైక కొలమానంగా మనము చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్, దేశంలో పేదరికం తగ్గిందా, మరి సామాన్యుడి జీవన ప్రమాణం ఏ విధంగా ఉందా, పెరిగిందా లేదా ప్రభుత్వ పథకాలు ప్రజలకు సరిగ్గా అందుతున్నాయా, ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం అనేది ప్రజలకు సరిగ్గా అందుతున్నాయా లేదా తెలుసుకోవడమే. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం దొరికేది కూడా ఈ జాతీయ ఆదాయ గణాంకాల ద్వారానే అని చెప్పుకోవచ్చు. సో ఈ ఆర్థిక వ్యవస్థలో ఒక 3 రంగాలు ఉంటాయి. సో ఆర్థిక వ్యవస్థలో 3 రంగాలు ఉంటాయి, 9 ప్రధాన రంగాలు ఉంటాయి. అదేవిధంగా 17 ఉపరంగాలు ఉంటాయి, 17 ఉపరంగాలు ఉంటాయి. సో ముందుగా వచ్చేసి ప్రాథమిక రంగం గురించి తెలుసుకున్నట్లయితే, ప్రాథమిక రంగం గురించి తెలుసుకున్నట్లయితే what is ప్రాథమిక రంగం, ప్రాథమిక రంగం అంటే ఏంటి? సో చూస్తే ఒక దేశంలో కానీ ఒక రాష్ట్రంలో కానీ ఉండే సహజ వనరులు ఉపయోగించి, అక్కడ ఉన్నటువంటి సహజ వనరులను ఉపయోగించి ప్రజలకు నేరుగా లబ్ధి పొందే రంగాన్ని ఏమంటారంటే ప్రాథమిక రంగం అంటారు. సో ఒక దేశంలో కానీ, ఒక రాష్ట్రంలో కానీ, ఒక ప్రాంతంలో కానీ అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఉపయోగించి ప్రజలు నేరుగా లబ్ధి పొందే రంగాన్ని ప్రాథమిక రంగం అంటారు. సో మరి ప్రాథమిక రంగంలో ప్రధాన అంశాలు చూసుకున్నట్లయితే, ఒకటి వ్యవసాయము, రెండు హార్టికల్చర్, మూడు పశు సంపద, నాలుగు అడవులు, ఐదు మత్స్య సంపద, ఆరు గనులు. గనులు కూడా ప్రాథమిక రంగంలోకి వస్తాయి. సో నెక్స్ట్, సో ఈ ఆరు కూడా మనకి ప్రాథమిక రంగంలో ప్రధాన అంశాలుగా మనం చెప్పుకుంటాము. నెక్స్ట్ రంగం వచ్చేసి ఏంటి అంటే ద్వితీయ రంగము. మరి ఈ ద్వితీయ రంగంలో ఏమిటి అసలు, ఈ ద్వితీయ రంగాన్ని దేన్ని అంటారు అంటే సహజ వనరులను ఉపయోగించి మరి ఉత్పత్తి రంగంలో వస్తువులను తయారు చేయడాన్ని ద్వితీయ రంగం అంటారు. ప్రాథమిక రంగంలో అయితే ఒక రాష్ట్రంలో కానీ ఒక దేశంలో కానీ ఇక్కడ సహజ వనరులు ఉంటే సహజ వనరులను ఉపయోగించి ప్రజలకు నేరుగా లబ్ధి పొందే రంగాన్ని ఏమంటారంటే ప్రజలు నేరుగా లబ్ధి పొందే రంగాన్ని ప్రాథమిక రంగం అని, మరియు సహజ వనరులను ఉపయోగించి ఉత్పత్తి రంగంలో వస్తువులను తయారు చేయడాన్ని, ఉత్పత్తి రంగంలో వస్తువులను తయారు చేయడాన్ని మనము ద్వితీయ రంగంగా పేర్కొనడం జరుగుతుంది. సో మరి ఈ ద్వితీయ రంగంలోని అంశాల గురించి చూసుకున్నట్లయితే, ఒకటి తయారీ రంగం. ఈ రంగంలో రిజిస్టర్డ్, అన్‌రిజిస్టర్డ్ ఉంటాయి. తయారీ రంగంలో రిజిస్టర్డ్, అన్‌రిజిస్టర్డ్, రిజిస్టర్ చేయబడిన, రిజిస్టర్డ్ చేయబడని ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా విద్యుత్ రంగం, మూడోది నీటి సరఫరా, అండ్ నెక్స్ట్ నాలుగు నిర్మాణ రంగం. ఇవి నాలుగు కూడా మనము ద్వితీయ రంగంలో అంశాలుగా చూసుకోవచ్చు. సో ఇదైపోతే నెక్స్ట్ మనము తృతీయ రంగానికి వెళ్దాము. ఈ తృతీయ రంగం అంటే ఏంటి అంటే సహజ వనరుల ద్వారా తయారైన వస్తువులను ప్రజలకు అందుబాటులోకి తేవడాన్ని, తెచ్చే రంగాన్ని మనం తృతీయ రంగం అంటారు. ఏంటంటే సహజ వనరుల ద్వారా తయారైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు అందుబాటులోకి తెచ్చే రంగాన్ని మనము తృతీయ రంగంగా మనము పేర్కొనవచ్చు. సో ఈ తృతీయ రంగాన్ని మనం ఏం చేస్తామంటే 4 ప్రధాన రంగాలు, 8 ఉపరంగాలుగా మనము విభజించవచ్చు. ఓకే, మరి 4 ఏంటి ప్రధాన రంగాలు చూసుకున్నట్లయితే, 4 ప్రధాన రంగాలు ఏంటి చూసుకుంటే అందులో ఒకటి సామాజిక సేవ, ఇతర సేవలు, నెక్స్ట్ బ్యాంకింగ్, బీమా, రియల్ ఎస్టేట్, బ్యాంకింగ్, బీమా, రియల్ ఎస్టేట్. అండ్ అదేవిధంగా రవాణా, సమాచారం, నిల్వలు, నెక్స్ట్ వర్తకము, హోటల్, రెస్టారెంట్, వర్తకం, హోటల్, రెస్టారెంట్. ఇవి 4 మనము ప్రధాన రంగాలుగా చెప్పుకోవచ్చు. 4 ప్రధాన రంగాలుగా చెప్పుకోవచ్చు. ఉపరంగాలు కూడా ఉంటాయి 8 ఇందులో. తృతీయ రంగంలో ఉపరంగాలు కూడా ఉంటాయి, అవి 8. సో 8 ఏంటి అంటే అవి ఒకటి ప్రభుత్వ సేవలు, నెక్స్ట్ 2 ఇతర సేవలు, ప్రైవేట్ వ్యక్తులు అన్నట్టు, ప్రైవేట్ వ్యక్తులను ఇతర సేవలు వస్తాయి. నెక్స్ట్ 3 ఏంటంటే బ్యాంకింగ్, బీమా, నెక్స్ట్ నాలుగవ రంగం ఏంటంటే రియల్ ఎస్టేట్, నెక్స్ట్ ఐదవది రైల్వేలు, నెక్స్ట్ 6 సమాచారం, నెక్స్ట్ 7 ఇతర రవాణా నిల్వలు, ఇతర రవాణా నిల్వలు. నెక్స్ట్ ఎనిమిదవది ఉపరంగం అంటే వర్తకం, హోటల్, రెస్టారెంట్, వర్తకము, హోటల్, రెస్టారెంట్. ఇవి 8 కూడా మనము తృతీయ రంగంలో 8 ఉపరంగాలుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ మన కన్ఫ్యూజన్ ఏంటంటే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఈ ఏమేమి రంగాలు ఉన్నాయి, అదేవిధంగా అది వ్యవసాయ వనరులు ఏమేమి ఉన్నాయి, అండ్ అదేవిధంగా పారిశ్రామిక రంగంలో ఏమేమి ఉన్నాయి అని చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది group2 అభ్యర్థులకి. అది కూడా ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. సో ప్రాథమిక రంగాన్ని వ్యవసాయ రంగం అని కూడా అంటారు. బట్ వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి చిన్న డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ చిన్న డిఫరెన్స్ ఏంటంటే వ్యవసాయ వనరు అందాం దీన్ని, వ్యవసాయ వనరు. సో ఈ వ్యవసాయ వనరులు ఏముంటాయంటే వ్యవసాయ వనరు, వ్యవసాయ రంగం అంటే ఏంటంటే ప్రాథమిక రంగం మైనస్ గనులు, ప్రాథమిక రంగం మైనస్ గనులు తీసివేయాలి. సో ప్రాథమిక రంగం నుండి గనులు తీసేస్తే అది ఏంటి అంటే మనకు వ్యవసాయ రంగంగా, వ్యవసాయ వనరుగా మనము చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ మరి ద్వితీయ రంగం మరియు పారిశ్రామిక రంగం కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ద్వితీయ రంగాన్ని పారిశ్రామిక రంగం అని ఉంటారు. సో ఇక్కడ పారిశ్రామిక రంగానికి ద్వితీయ రంగానికి తేడా ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, సో ఇక్కడ పారిశ్రామిక రంగం, పారిశ్రామిక రంగం. సో ఇది ద్వితీయ రంగం ప్లస్ గనులను కలపాలి. ద్వితీయ రంగానికి గనులను యాడ్ చేస్తే అది పారిశ్రామిక రంగం. అదేవిధంగా ప్రాథమిక రంగం నుండి గనులను తీసేస్తే అది వ్యవసాయ రంగంగా మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా సేవా రంగం, సేవా రంగాన్ని మనం తృతీయ రంగం అని కూడా పిలుస్తారు, తృతీయ రంగం అని కూడా పిలుస్తారు. సో మనం ఈ వీడియోలో ఏంటంటే ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం, ఇందులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు, ప్రధాన రంగాలు, సో ఇవి ఏంటి, డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి మనం క్లియర్ కట్గా తెలుసుకున్నాము. అందులో భాగంగా వ్యవసాయ వనరు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం గురించి కూడా మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel. Thank you.